那么 <N>

Mothya Mahaleng Rayano Mothya Mahaleng Rayano Navale Hallada Gowda Banan Balaga Noorakyancha Rayano కుమరా శాగనా గి గోమ శాధి గమ్ కర్దల గరువాదా గా కొన గరువా డా నిన్న మేర గురువాసల్ నేను మారే నొంద హడి వర్వా గురువా నెనకు మల్లిగ సరవేళ హాడీన వరువా గురువా నొంద మల్లగా సరవేణాడు వాళ్ళ మారో హాడు వాడి వార్య నమ్మ మారో దేవర మారోడప్ప దళికీరి వల